V K R T V, vkrvoice ఇదే నిజం. ఇక్కడ మళ్ళీ మంచి ముచ్చటెత్తుకొచ్చిన. నిన్న కేజ్రీవాల్కు ఆల్రెడీ బెయిల్ దొరికింది అనేటటువంటిది ప్రచారం జరిగి మళ్ళీ కోర్టు కొంచెం తిరస్కరించింది అనేటటువంటిది కూడా మనం ఆల్రెడీ చూసాం. అసలు మళ్ళీ విషయం ఏమైంది అనేటటువంటిది మనకు క్లారిటీగా న్యూస్లో లేదు వాస్తవానికి. అట్లనే ఆ కేజ్రీవాల్కు ఎప్పుడైతే బెయిల్ దొరికిందో మరి కవిత కన్నా ఎక్కువ అంటే ఎక్కువ సమస్యతో ఉన్నటువంటి వ్యక్తి, మెయిన్ ప్రధానమైనటువంటి ముద్దాయి కేజ్రీవాల్ అనేటటువంటిది మనకు అన్ని రకాలుగా తెలిసినటువంటి విషయం. అయితే దాంట్లో భాగంగా కేజ్రీవాల్ గారికి బెయిల్ దొరకగానే ఇమీడియట్లీ వార్తలు వచ్చినటువంటి వార్తలు కానీ అక్కడ నుంచి మనకు ఉన్నటువంటి సమాచారం మాత్రం ఖచ్చితంగా త్వరలో కవితకు కూడా బెయిల్ దొరుకుతుంది అనేటటువంటిది కూడా మనకు వచ్చిన సమాచారం. మరి ఆ కవితకు కూడా వస్తుంది అని ఆల్రెడీ పకడ్బందీగా చెప్పినటువంటి సందర్భంలో మళ్ళీ తీరా యూటర్న్ అయ్యి ఇమీడియట్లీ ఆమెకు మళ్ళీ జూలై ఫిఫ్త్ వరకు ఆల్రెడీ జ్యుడిషియల్ కస్టడీకి ఫార్వర్డ్ చేసినట్లు మనకు ఆల్రెడీ వార్తల్లో క్లియర్గా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ త్వరలో నూటికి నూరు శాతము దాంట్లో ఉన్నటువంటి జైల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బెయిల్ మీద బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అది కొంత, ఎందుకంటే ఆ రాజకీయం అనేటటువంటిది రాజకీయ పార్టీలన్నీ సెటరేట్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ తారుమారు చేసి తప్పకుండా, ఎందుకంటే అనేక మంది జైలుకోవడము బయటికి రావడము జైలుకోవడము బయటికి రావడం అనేది మనకు క్లారిటీగా చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటిది. రాజకీయంలో జైలుకోతేనే హీరో అవుతున్నారు, హీరో అవుతూ ఉన్నారు, జైలుకు పోతేనే గొప్పగా ఫీల్ అవుతూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. అది తెలంగాణ ఉద్యమము నేర్పినటువంటి ఒక చిన్న సూత్రం. ఆ సూత్రాన్ని ఆధారం చేసుకుని ప్రతి ఒక్కరు జైలుకు పోవడము, ఇలా జగన్మోహన్ రెడ్డి జైలుకోవడము ముఖ్యమంత్రి కావడము, చంద్రబాబు నాయుడు జైలుకోవడము ముఖ్యమంత్రి కావడము, అనేక మంది తెలంగాణ ఉద్యమంలో జైలుకు పోయి ముఖ్యమంత్రి అయినటువంటి మన మంత్రుల్లో లేకుంటే ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఉద్యమంలో కీలకంగా జైలుకు పోయినటువంటి వాళ్ళు. అదేవిధంగా తీన్మార్ మల్లన్న కూడా జైలుకు పోయి ఇలా ఎమ్మెల్సీ అయినటువంటి చరిత్ర ఉన్నది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు జైలుకు పోయి ముఖ్యమంత్రి అయినటువంటి చరిత్ర ఉన్నది. అంటే జైలుకు పోతే ఖచ్చితంగా ఏదో ఒకటి సాధిస్తారు అనేటటువంటిది ఒక బలిష్టమైనటువంటి నమ్మకం ఏర్పడ్డది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కవిత కవితకు ఖచ్చితంగా అంటే యాక్చువల్లీ ఈ రెండు మూడు రోజుల్లో వస్తుందేమో అనుకున్నాం. కాబట్టి అది ఫిఫ్త్కు వాయిదా పడింది కాబట్టి ఖచ్చితంగా ఫిఫ్త్ తర్వాత కూడా ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లు మనకు ప్రధానంగా తెలుస్తుంది. జై తెలంగాణ, జై జై తెలంగాణ.